అందరికీ నమస్కారం, నేను వహి. ఫ్రెండ్స్తో కలిసి ఒక చిన్న ట్రిప్ వెళ్తున్నాము. ఇదొక అనుకోని ప్రయాణం. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. ఈ ట్రిప్ ఎక్కడికి ఏంటి అనేది ఆల్రెడీ మీరు thumbnail లో చూసుంటారు. ఇది అనుకోని ప్రయాణం కాబట్టి రిసార్ట్స్ దొరకడానికి కొంచెం కష్టమే అయింది. ఫైనల్ గా రూమ్లు అయితే దొరికేసాయి. మేమున్న రూమ్ దగ్గర నుంచి ఈ వ్యూ అన్నమాట. ఆ సౌండ్స్ విన్నారా, ఎంత ప్రశాంతంగా ఉందో, చుట్టూ ఎంత మంచి గ్రీనరీనో. ఫ్రెండ్స్ రెస్ట్ తీసుకుంటున్నారు. సరే మనం మేల్కుగా ఉన్నాం కదా, ఒకసారి బయటికి వెళ్ళి చూసొచ్చేద్దామని నేను మా హస్బెండ్ వచ్చాము. అరకు ఎన్నిసార్లు వెళ్ళినా చాలా కొత్తగా అనిపిస్తుంది. మీరేమంటారు, మీరేమంటున్నారు కింద కామెంట్ సెషన్ లో కామెంట్ చేసేయండి. ఈసారి అందరం ఒకటి ఫిక్స్ అయిపోయామన్నమాట, ఎప్పుడు చూడని ప్లేసెస్కి వెళ్ళాలి అని చెప్పి. మేము చాలా చూడాలి అరకులో అని చెప్పి వెళ్ళే వాళ్ళం. వాటర్ ఫాల్స్ లో ఆడి ఆడి మా ఓపికంతా అయిపోయేది. ఇంకా సర్లే మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాంలే అని వచ్చేసే వాళ్ళం. అలా వచ్చేసిన వాటిలో చాపరాయి వాటర్ ఫాల్ ఒకటి. సో ఈసారి తప్పకుండా చూడాలి అని చెప్పి పనిగట్టుకుని దానికోసమే వెళ్తున్నాం. నాకు ఫ్రెండ్స్ ఇటు ఇచ్చారనమాట, ఎన్ని కావాలంటే అన్ని వీడియోస్ తీసుకో అని. అలా అరకు స్టేషన్ బయట నుంచి ఒక లుక్ అయితే వేసేసాం.
అరే ఏంట్రా ఇది?
నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు ట్రైన్కి వెళ్దామని అయితే ఫిక్స్ అయిపోయాం. అరకుకి ట్రైన్ వే అయితే ఇంకా బాగుంటుందంట.
క్లైమేట్ అయితే కొంచెం కొంచెంగా చేంజ్ అవుతుంది,
అంటే చలి స్టార్ట్ అయింది. జర్కిన్ తీసుకెళ్ళడం మర్చిపోకండి.
ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా కన్స్ట్రక్షన్ అవుతున్న బ్రిడ్జ్,
అది డైరెక్ట్ అరకు నుంచి మారేడుమిల్లికంట.
రాజమండ్రి నుంచి మనం ఈజీగానే వచ్చేయచ్చు.
టైం టెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడు మనం వెళ్ళే వే బాగుంది, అలాగే వెదర్ కూడా చాలా బాగుంది. ఈ రైల్వే ట్రాక్ గుర్తుందా? ప్రభాస్ మూవీ సీన్ ఇక్కడ ఒకటి జరిగింది. అది ఏ మూవీనో కింద కామెంట్ సెషన్ లో కామెంట్ చేసేయండి. కామెంట్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి.
ఈ కొండను చూసారా? నేను ఇది షో కోసం పెట్టారేమో అనుకున్నాను.
తర్వాత తెలిసింది కొండను కట్ చేసి మధ్య నుంచి రోడ్ వే ఉందని. ఈ కొండ మధ్యలో నుంచి వాటర్ డ్రాప్స్ పడుతూ ఉన్నాయి. మనకి వీడియోలో సరిగా కనిపించలేదు, చూడడానికి అయితే చాలా బాగుంది.
చాపరాయి వాటర్ ఫాల్ కి అయితే వచ్చేసాం.
Entry fee per head forty rupees charge చేశారు. డిసెంబర్ మంత్ లో క్రౌడ్ ఎక్కువ ఉంటుందంట ఇక్కడ. ఈ హట్స్ ఉన్నాయి చూసారా, దీంట్లో దింసా డాన్స్ చేస్తారంట. చాలా క్లీన్ గా నీట్ గా ఉంది.
టూ ఇయర్స్ బ్యాక్ అలాగా స్టెప్స్ కూడా ఏం లేవంట, ఇప్పుడు మొత్తం నీట్ గా చేశారని చెప్తున్నారు.
వీడియోలో చూస్తుంటే అంత ఫ్లోటింగ్ లేదేమో అనిపిస్తుంది కదా. ఒక్కసారి మీరు ఆడియో కూడా వినండి.
Say hi.
ఇక్కడ మా హస్బెండ్ అంటున్నారనమాట, అందరూ మంచిగా ఫొటోస్ దిగుతున్నారు, మనం కూడా దిగుదాం రా అని.
మేము అటువైపు నుంచి ఇటువైపుకి వచ్చేసరికి వర్షం లేదు. ఫ్లోటింగ్ కూడా చాలా తక్కువగానే అనిపించింది అప్పుడు.
వర్షం పడింది, అలాగే ఫ్లోటింగ్ కూడా కొంచెం పెరిగింది.
అచ్చు పట్టేసి కాళ్ళు కూడా జారుతున్నాయి. మంచిగా ఫొటోస్ అయితే దిగేసాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. అక్కడ ఏమన్నా ఉంటాయేమో అని వెళ్ళిపోయాము, అక్కడ ఏం లేవు. ఇంకా మళ్ళీ అరకు వచ్చి అరకులో బ్రేక్ఫాస్ట్ చేసి వేరే చోటకైతే వెళ్తున్నాము.
ఇప్పుడు మన సెకండ్ ప్లేస్ వచ్చేసి అరకు పైనరీ.
ఎంట్రీలో ఈ డెకోర్ నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఇంకొకటి ఏంటి అని అంటే బయట మ్యాప్ ఒకటి పెట్టారు.
ఇంకా లేట్ ఎందుకు, పదండి లోపలికి వెళ్ళిపోదాం.
నాకు వీటిలో బాగా నచ్చిన ప్లేస్ ఏకాంత. ఏకాంత ప్లేస్ లో మంచిగా ఫొటోస్ వచ్చాయి.
ఫోర్
ఫోటో షూట్స్ కి అయితే అదిరిపోయింది ఈ ప్లేస్. కనిపిస్తున్న ఈ ఆర్చ్ ఉంది చూసారా, అక్కడి నుంచి చూస్తే హిల్ వ్యూ అంట. మా హస్బెండ్ మాకు అక్కడ ఏమేమి ఉన్నాయని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈయన బాగా రూట్ మ్యాప్ చూసినట్టున్నారు. ఈ ప్లేస్ లో చాలా చల్లగా అనిపించింది నాకు. మేబీ చెట్లు ఉండడం వల్ల అనుకుంటా. నాకైతే తినడానికి ఇక్కడ ఏమీ దొరకలేదు. మేబీ ఇది సీజన్ కాదు కదా అందుకనేమో. బయట బ్యాంబో బిర్యానీ తీసుకుని ఇక్కడ లంచ్ చేసేలా ప్లాన్ చేసుకోండి. టచ్ మీ not plant, దీంతో ఒక టెన్ మినిట్స్ ఆడేసుకున్నాక మిగతా ప్లేసెస్ కవర్ చేసేద్దాం. ఇదే ఏకాంత ప్లేస్. ఏకాంత అంటే మరేం కాదు, చుట్టూ ఏం లేవు, చాలా ప్లెజెంట్ గా ఉంది. బ్యాంబూ స్టిక్స్ తో చేసిన ఒక బెంచ్ ఉంది. ఆ బెంచ్ మీద కూర్చుని మనం ఈ వ్యూ చూడొచ్చు. ఇవే ఏకాంత ప్లేస్ లో దిగిన ఫొటోస్. ఈ ఫోటో నాకు చాలా బాగా నచ్చింది. మా మ్యారేజ్ ఫోటో షూట్ ఇక్కడ చేసుకుంటే బాగుండు అనిపించింది.
సరే సర్లే.
చెట్టు మీదకి మా హస్బెండ్ ఎక్కారని ఆయనతో పాటు నేను ఎక్కేసాను. నన్ను అక్కడ వదిలేసి ఆయన దిగేశారు.
పర్లేదు, బాగానే కిందకి దిగేశాను. డిసెంబర్ ఆ టైంలో పొగ మంచుతో చాలా బాగుంటుందంట ఈ ప్లేస్.
ఈ ఫుడ్ కోర్ట్ దగ్గర
ఫుడ్ కోర్ట్ నుంచి ఫుడ్ తెచ్చుకుని మనం హ్యాపీగా ఇక్కడ కూర్చుని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు.
ఇదే ఫుడ్ కోర్ట్.
ప్రస్తుతానికి మనుషులు ఎవరు లేరు ఇక్కడ, ఇంకా ఫుడ్ ఏముంటుంది. ఈసారి డిసెంబర్లో అరకు ప్లాన్ చేసుకుంటే స్టేయింగ్ ఇక్కడ ప్లాన్ చేసుకోండి. ఒక డే అంతా ఇక్కడ టైం స్పెండ్ చేసేలా పెట్టుకోండి. మార్నింగ్ అంతా మంచిగా ఫొటోస్ దిగొచ్చు, సన్సెట్ చూడొచ్చు, అలాగే ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూడొచ్చు.
పిల్లలు ఆడుకోవడానికి కిడ్స్ జోన్ ఉంది. నాకు టూ డేసే హాలిడేస్ ఉన్నాయి.
ఈ టూ డేస్లో మేము చూడని కొన్ని ప్లేసెస్ని కవర్ చేయాలనుకున్నాము.
మా హస్బెండ్ ఇక్కడ అదే అంటున్నారు, టైం అవుతుంది పదండి అని.
ఇది ఫుడ్ కోర్ట్ లోపల నైట్ అయితే లైటింగ్తో చాలా బాగుంటుందంట. వీళ్ళు ఎక్కడ చెక్కలను వదలలేదు. ల్యాంప్స్ కూడా వుడ్ ఫినిషింగ్ తో డెకోర్ చేశారు.
ఇక్కడ నేను మా హస్బెండ్తో అంటున్నాను అనమాట, మనం ఓన్ హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకున్నప్పుడు ఇలాంటి వుడ్ ఫినిషింగ్ డెకోర్స్ చేయించుకుందామని.
ఇలా
ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు.
ఈ ప్లేస్లో నాకు ఏకాంతాతో పాటు ఇంకొక ప్లేస్ కూడా బాగా నచ్చింది. అది ఇదే.
ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాం అనమాట. చెట్టు కనిపించింది నాకు, చూడడానికి బాగుందని వీడియో తీశాను. ఇంకొక ప్లేస్ కవర్ చేయడానికి వెళ్ళిపోతున్నాం. ఆ ప్లేస్ ఏంటి ఎక్కడ అనేది అయితే పార్ట్ టూ లో వస్తుంది. పార్ట్ టూ వీడియో బాగుంటుంది, తప్పకుండా చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.